చట్టవిరుద్ధము. తక్షణమే మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. అట్లా పోయేలా మీపై బాష్పవాయువు ఉపయోగించబడును. ఈ వార్నింగ్ వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
అంబులెన్స్ సైరన్. రాళ్ళు ఇసురు, ఇసరాలి, రాళ్ళు ఇసరాలి మళ్ళీ. ఓకే, రాళ్ళు ఇసురు, రాళ్ళు ఇసరాలి, రాళ్ళు కూడా.
ఒకసారి ఎండబడు.
వెళ్ళాం మేము. పోలీసులు మీకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నారు, మీరు వెళ్ళొద్దు, గొడవ చేయొద్దు. బ్రిడ్జి సెంటర్ లో అన్లాఫుల్ అసెంబ్లీ ఒకటి గ్యాదర్ అయ్యి ధర్నా చేస్తా అన్లాఫుల్ అసెంబ్లీ. దీన్ని అక్కడ ఉన్నటువంటి లాండ్ ఆర్డర్ పోలీస్, కావలి పోలీస్ ఇక్కడ ధర్నా చేస్తున్నటువంటి ఈ ధర్నా పార్టీకి ఎలాంటి పోలీసు వారి పర్మిషన్ లేదు. కావున అక్కడ పోలీసులకి పర్మిషన్ లేదు, ఖాళీ చేయండి అని చెప్పేసి వాళ్ళని పంపించేయడానికి ట్రై చేస్తున్నారు అక్కడ ఉన్న లాండ్ ఆర్డర్ పోలీసు. కానీ వాళ్ళు వాళ్ళ మాట వినట్లేదు. ఆ క్రమంలో అదనపు బలాలు అన్లాఫుల్ అసెంబ్లీని అనేది ఇక్కడ మాక్ ఎక్సర్సైజ్ ఈ రోజు కండక్ట్ చేయడం జరుగుతుంది ఈ సెంటర్ లో. ఇది ఉద్దేశం ఏంటంటే రేపు ఎలక్షన్ కౌంటింగ్ అయిన తర్వాత జరిగేటువంటి అల్లర్లకి, గొడవలకి, ఎలాంటి అల్లరి మోకలు గొడవ చేసినా అలాంటి మోకలను ఏ విధంగా పోలీసు వారు వాళ్ళకి గుణపాఠం నేర్పించి వాళ్ళని చెదరగొడతారనేది, ఏ విధంగా రైట్ గేర్ ఉపయోగించి వాళ్ళని చెదరగొడతారనేది ఒక సన్నివేశాన్ని మీకు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. గమనించండి. ఓకే, పరిగెత్తా కొట్టాలా? ఓకే, కనుక వాపస్.
ఫైనల్ గా ఫైరింగ్ కూడా జరుగుతుంది కాబట్టి.
ఓకే, చెప్పు, అప్పుడు అనౌన్స్ చేయండి. వాళ్ళు అనౌన్స్ చేసినప్పుడు వినండి, అదేనండి, అదేనండి. వాళ్ళు వార్నింగ్ చేసినప్పుడు అయ్యే తీసుకున్న వాళ్ళ మీద వేసడం జరుగుతుంది మాకు. ఓకే, ఇక్కడ రివర్స్ చేసుకుని వెళ్ళిపో, బ్రిడ్జి దిగిపోవాలి వెనక్కి.
పోలీస్ వైపుకి. వాపస్ వాపస్ మీరు కాదు. వినండి, గ్యాస్ వేసినప్పుడు ఆ గ్యాస్ షెల్స్ రాళ్ళు ఇప్పుడు వద్దు, గ్యాస్ వేసినప్పుడు వద్దు, వాళ్ళు వేసిన షెల్స్ తోనే వాళ్ళ మీద వేసరండి అంతే. అది కూడా ఒకటిద్దరు, మిగతా వాళ్ళు స్లోగన్ చేస్తా ఉండండి. మీరు చెప్పింది చేయండి. ఏమయ్యా మళ్ళీ గ్యాస్ షెల్స్ అయ్యి రాళ్ళు వేసరండి, స్లో చేసరండి, స్లో చేసరండి. ఓకే, పోలీస్ వెనక్కి. ఓకే, విజిలే విజిలే వెనక్కి చాలు, వెనక్కి వచ్చేయండి, లేకపోతే తీసేయండి. ఓన్లీ మీరు మామూలుగా అంతే నేను చెప్తా ఉండండి. నలుగురు అయిపోయినాడు అంతే. ఓకే.
కొట్టు, ఎంటబడు, ఎంటబడు, పరిగెత్తచ్చు. Okay, get back. మళ్ళీ మీరు వెళ్ళండి. చేస్తున్నారు మీ మీద గ్యాస్ షెల్స్ అవి. ఇప్పుడు ఏంటి? లేవండి, లేవండి, రావాలి వాడికి. అప్పుడు ఇది తీసుకుని వాళ్ళ మీద వేయండి. ఒకడు వెళ్ళిపోయి తీసుకుని ఒకడు ఒకడు ఒకడు.
Warning, warning.
SP గారి ఆదేశాల మేరకు ఇక్కడ మాబ్ ఆపరేషన్ మాక్ ఎక్సర్సైజ్ అనేది ఒకటి కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఉద్దేశం ఏంటంటే 4వ తారీఖు కౌంటింగ్ అయిన తర్వాత ఎక్కడైనా అల్లరి మోకలు, దౌర్జన్యాలు, అల్లర్లు చేసినట్లయితే అలాంటి అల్లరి మోకల్ని దౌర్జన్యం చేసే మాబుని, అన్లాఫుల్ అసెంబ్లీని ఏ విధంగా ఉక్కుపాదంతో అణిచేసే విధంగా ఎలా మాబుని చెదరగొడతాము, ఎలాంటి రైట్ గేర్ ఉపయోగిస్తాము, ఎట్లా దాన్ని డిస్పర్స్ చేస్తాము, దాంట్లో ఉన్న లేయర్స్ ఎన్ని అనేది అందరికీ తెలియటం కోసం ఇక్కడ ఈ మాక్ ఎక్సర్సైజ్ కండక్ట్ చేయడం జరిగింది.
ఆ రోడ్డు మీద ట్రాఫిక్ అంతా క్లియర్ చేయండి. బాబు, కొంచెం పక్కకెళ్ళండి అందరూ ట్రాఫిక్.
మొన్న నెల్లూరులో చేసాము, ఈరోజు ఇక్కడ చేసాము కావల్లో. ఇది ఉద్దేశం ఏంటంటే ఎలాంటి అల్లరి మోకలకి ఎట్లా అనగదొక్కేస్తాము, ఏ విధంగా మాబుని డిస్పర్స్ చేస్తాము అనేది ఆ సీక్వెన్స్ వైజ్ ఫస్ట్ చెప్పేసి తక్కువ ఫోర్స్తోనే ఎక్కువ లాభం పొందే విధంగా మాబ్ ఆపరేషన్ ఉంటుంది. జనరల్గా చెబితే వెళ్ళిపోయే వాళ్ళ మీద ఎట్టి పరిస్థితుల్లో లాఠీ చార్జ్ చేయం, చెబితే వెళ్ళిపోయే వాళ్ళ మీద ఎలాంటి ఒత్తిడి ఉండదు, యాక్షన్ ఉండదు. ఎవరైతే మాబ్ హింసాత్మకంగా ఉంటుందో వాళ్ళ మీద గ్యాస్ వేస్తాము, తర్వాత లాఠీ చార్జ్ చేస్తాము. అప్పుడే చెప్పినా కానీ అనపోతే అల్లరి అది వైలెంట్ మేనర్లో మారినప్పుడు ఆ ధర్నా కానీ ఆ అల్లర్ల మోకల యొక్క చేష్టల దౌర్జన్యాలు వైలెంట్గా మారినప్పుడు మాత్రమే అనౌన్స్ చేసేసి వార్నింగ్ చేసి వాళ్ళ మీద కాల్పులు జరపడం జరుగుద్ది. ఈ సీక్వెన్స్ని ఎట్లా జరుగుతుంది అనేది మనం ఇక్కడ కళ్ళ కట్టినట్టు చూపించడం జరిగింది. ఫస్ట్ మనం గ్యాస్ షెల్స్ ఉపయోగించాము, గ్రెనేడ్స్ ఉపయోగించాము, తర్వాత లాఠీ చార్జ్ చేసాము, తర్వాత వార్నింగ్ చేసి ఫైరింగ్ చేయడం జరిగింది. అది ఈ విధంగా జరిగితే ముందు మేము ఏ విధంగా పోలీస్ యాక్షన్ ఉంటుంది అనేది చూపించడం జరిగింది.
సార్, కౌంటింగ్ నేపథ్యంలో ముందస్తు దూరాన్ని అదుపులోకి తీసుకున్నారా?
ముందస్తుగా ఏదైతే రౌడీ షీటర్స్ ఉన్నారో వాళ్ళందరూ బౌండ్ అవుట్ చేయడం జరిగింది.
ఫోన్ వెనక పెట్టు, ఫోన్ వెనక పెట్టు.
ఆ విధంగా వాళ్ళలో కూడా ఇంకా ఇలాంటి కార్యక్రమాలు చేయకుండా ఉంటా నిమిత్తం ఇలాంటి డిటరెన్స్ కోసం ఇలాంటి కార్యక్రమం చేయడం జరిగింది.